స్తుతించి మహింపరిచి గణపరచటానికి గాను కృప చూపిన త్రియేక దేవునికి ముందుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నన్ను ఈ మీ మధ్యకు ఆహ్వానించినటువంటి ప్యారిస్ గురువులు రెవరెండ్ కమలాకర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దైవజనులు రెవరెండ్ విజయానందం గారికి కూడా మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. సంఘ పెద్దలు, పిసిసి వారు, ట్రెజరర్ సెక్రటరీ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే రీతిగా చేరి వచ్చిన స్త్రీల సమాజం వారు, యవనస్తులు, సండే స్కూల్ బిడ్డలు కూడా మరి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. మా స్వగ్రామం పోలపల్లి. నేను కోపెల్ల ప్యారిస్లో మరి పనిచేస్తున్నటువంటి తరుణంలో ఈ రాత్రి మా మధ్యకు వచ్చి వర్తమానం అందించాలని ఆహ్వానించినప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటే ఉపవాస కూడిక కాదు, ఉపవాస మనోహర పండుగ జరుగుతుందేమో అన్న ఆనందంగా చక్కగా ఈ ఆర్కెస్ట్రా తోటి మీరు ఆరాధిస్తున్నటువంటి విధానాన్ని బట్టి చాలా సంతోషం అనిపించింది. ఈ సమయంలో చదువుబడినటువంటి లేఖన భాగంలోని యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో మూడవ వచన భాగంలో, మేము ఉపవాసం ఉండగా నీవు ఎందుకు చూడవు. ప్రార్థన చేద్దాం. తలలు వంచి ప్రార్థన లేకపోయింది. సకలాశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి మా దేవ, గడిచిన దినములన్నిటిలోనూ నీ రెక్కల చాటున భద్రపరిచి కాపాడి సంరక్షించి నేటి దినాన్ని ఈ యొక్క చిట్టివానిగరువు గ్రామంలో నీ మందిరంలో చేరి ఆరాధించి మహింపరిచి గణపరచటానికి మా ఎడల నీవు చూపిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఎంతవరకు పాటలతో ఆరాధనతో నిన్ను మహింపరిచి ఉన్నారు. ఈ యొక్క సమయంలో వాక్యము వినడానికి మేము సిద్ధపడుతూ ఉండగా మా అందరిపై మీ పరిశుద్ధాత్మను ఉంచండి. వితబడుచున్నటువంటి వాక్యాన్ని మా హృదయాల్లో భద్రపరచుకోవడానికి మీరు సహాయం దయచేయండి. నిలువబడినటువంటి నేను అల్పుడను అయోగ్యుడనై ఉన్నాను. అయినప్పటికీ కూడా మీ సిలువ చాటున మరుగుపరిచి నేటి దినాన్ని నాకును మా అందరికీ కావలసిన మీ ఆత్మీయ వర్తమానాన్ని ఈ పరిశుద్ధాత్మ ద్వారా మాకు దయచేయమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రతి ఒక్కరూ దేవాలయంలోనికి వచ్చి ఆరాధించేది దేవుడు మనకు నిర్దేశించినటువంటి పరలోక రాజ్య ప్రవేశం కొరకు. ఒకప్పుడు దేవుని ప్రజగా ఉండాలి అని చెప్పి దేవుడు మనల్ని సృజించినటువంటి రీతిని చూస్తున్నాం. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను ధిక్కరించి ఉన్నామో ఆ ఆజ్ఞాతిక్రమమే పాపముగా పరిణమించి దేవుని సన్నిధానానికి మనం దూరం అయిపోయాం. దేవునితో సహవాసాన్ని కోల్పోయాం. తిరిగి మరలా దేవుని దగ్గరికి రావాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో సమాధాన అనుభవం గలవారమై ఉండాలి అనేటువంటి ఉద్దేశాన్ని దేవుడు అనేక మార్లు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. పిలిచినప్పుడు కూడా మనము రానొల్లకపోయాం. కానీ ఈ రాత్రి మనమందరం కూడా ఉపవాసముతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన సన్నిధిలోనికి వచ్చి, ప్రభువాన్ని మేము నీ పాదములు పట్టుకుని నీ సన్నిధిని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము కనుక నీ రాజ్యములో మమ్మల్ని చేర్చుకోవాలి. ఇది ప్రధాన ఉద్దేశం. అయితే ఆయన రాజ్యములో చేరాలి అని అంటే ఏం చేయాలి? ఇక్కడ మనకి ఇవ్వబడినటువంటి అంశాన్ని బట్టి చూసినప్పుడు మేము ఉపవాసం ఉండి ప్రార్థించగా ఎందుకు చూడవు అనేటువంటి అంశాన్ని మనకి ఇచ్చారు. అయితే ప్రార్థించాలి అని అంటే ప్రార్థనలో అనేక రకాలైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి. ఒకటి కన్నీటి ప్రార్థన, రెండవది ఆసక్తితో కూడినటువంటి ప్రార్థన, పట్టుదలతో కూడినటువంటి ప్రార్థన. ఇంకనూ దేవుడు మన మనవి ఆలకించలేదు అని అన్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. అలాగనే ఉపవాసాల్లో కూడా రకాలు ఉన్నాయి. ఎన్ని రకాల ఉపవాసాలు ఉన్నాయి అని అంటే నాలుగు రకాలైనటువంటి ఉపవాసాలని మనం చూస్తున్నాం. దాంట్లో మొట్టమొదటిగా ఏమంటాడనంటే నిర్జల ఉపవాసము అని అంటాడు. నిర్జలమైనటువంటి ఉపవాసం. ఈ ఉపవాసంలో, ఈ నిర్జలమైనటువంటి ఉపవాసంలో ఏంటనంటే కనీసం మంచి నీళ్ళైనా త్రాగకుండా మనం ఎంత సమయం ఉపవాసం చేయాలి అని నిర్దేశించుకుంటామో ఆ నిర్దేశించుకున్నటువంటి సమయంలో కనీసం మంచి నీళ్ళైనా త్రాగకుండా కఠినంగా ఉండి ఉపవాసం చేసేదాన్ని నిర్జలమైన ఉపవాసము అనేటువంటి మాటను చూస్తాం. రెండవదిగా జలోపవాసము అని అంటాడు. ఆహార పదార్థాలు తీసుకోరు కానీ మంచినీళ్ళు మాత్రం త్రాగి ప్రార్థన చేయటం, ఇది జలోపవాసము అనేటువంటిది చూస్తా ఉన్నాం. మూడవదిగా మనం చూసినప్పుడు అక్కడ ఏం రాయబడుతుందనంటే పండ్ల రసములతో కూడినటువంటి ఉపవాసం. అంటే మన యొక్క ఆరోగ్య పరిస్థితులను బట్టి ఆ జ్యూస్ తీసుకుని ఆహారం ఏమి తినకుండా ఉంటే సరిపోతుంది అనేటువంటి ఉపవాసం. మూ నాలుగవదిగా మనం చూసినప్పుడు ఇక ఘనాహారంతో కూడినటువంటి ఉపవాసం. అంటే మనకి భోజనం తప్ప మిగిలిన అన్నీ తినేసి ఉపవాసం చేసేటువంటి ఉపవాసాలు. మరి మనము ఏ రీతిగా ఉపవాసం చేస్తే ఆయన సన్నిధిలో ఆశీర్వదించబడతాం, లేకుంటే ఆయన మన మొర ఆలకించబోతున్నాడు అనేటువంటిది మనం చూస్తాం. కానీ మన ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకాల్లో రావూరి దావీదు గారు రచించినటువంటి పాటలు ఏమంటాడనంటే, కరుణామయుని సభలో జొరకపోయినా నిత్య నరకమంత మందునా, మరియు నంచ దినపు బాధలు విరివిగా వినగోరు వారలు, మరణమొందక మును ప్రత్యక్షి కరణమను గ్రంథమును వినరే. ఈ పాటలో మనం చూసినప్పుడు కరుణామయుని సభలోనికి చేరాలి. ఆ చేరకపోతే ఆ సభలోకి వెళ్లకుండా వేరొక ప్రాంతానికి ఎక్కడికి వెళతాము అని అంటే నిత్య నరకానికి వెళ్ళిపోతాం. ఒకటి, దేవుని పాద సన్నిధిలోనికి వచ్చి అనునిత్యము ఆయన ఆజ్ఞ ప్రకారం ఆయన వాక్యానుసారంగా జీవించినప్పుడు ఎక్కడికి వెళ్తున్నామనంటే కరుణామయుని సభలోనికి వెళుతున్నాం. లేకపోతే నిత్య నరకానికి మనం వెళుతున్నాం అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, ఆ నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళినప్పుడు ఏం కలుగుతుందంటే అంత్యదినపు బాధలు విరివిగా మనకి సంభవించబోతూ ఉన్నాయి. కనుక ఆ బాధలలోనికి మీరు ప్రవేశించకూడదు అని అంటే ఏం చేయమంటున్నాడనంటే మరణమొందక మునిపే ఏం చేయాలి? ప్రత్యక్షీకరణం అనే గ్రంథాన్ని వినాలి అని చెప్పి ఇక్కడ రావూరి దావీది గారు తెలియచేసినటువంటి మాటను చూస్తాం. నేను పల్లవి పాడలేదు, చరణం మాత్రమే పాడాను. ఆ పాట పల్లవి ఏంటనంటే, దరుణమగు మరణ వారిది దాటనే వారి సఖ్యము సోదరా.
అంటే ప్రతి వానికి ఒక దినాన్ని మరణము సంభవిస్తుంది కనుక మరణించిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి అని అంటే కరుణామయుని సభలోనికి వెళ్ళాలి. వెళ్ళాలి అని అంటే దేవుని అనుగ్రహం మనం పొందుకోవాలి, దేవుని కృపకు పాత్రులం కావాలి అనేటువంటిది మనం చూస్తాం. మరి మన క్రియలు, మన యొక్క వ్యవహారాలు, మన ఆచారాలు మనం చూసినప్పుడు మనం వేటిని అనుసరిస్తున్నాము అని అంటే లోకాన్ని ఆచరిస్తూ ఉన్నాం. లోకంలో ఏముంది అని అంటే శరీరాశ, నేత్రాశ, జీవపటమం అనేటువంటివి ఇవి ఉన్నాయి. ఇవి దేవుని వలన కలిగినవి కావు. కనుక దేవుని వలన కలిగినటువంటి వాటిని మనం విడిచిపెట్టాం. దేవుని వలన కాకుండా అపవాది సృష్టించినటువంటి ఈ నేత్రాశ, శరీరాశ, జీవటము వీటిని పట్టుకుని మనం ఈ లోకంలో సంచరిస్తున్నాం. కానీ వీటిని వెంబడిస్తే మనం ఎక్కడికి, దేనికి దూరం అవుతున్నామంటే మొట్టమొదటిగా దేవుని సన్నిధికి మనం దూరపరచబడం. కనుక ఇక్కడ మనం చూసినటువంటి తరుణంలో మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడా, ఆలకించడా? మరి ఇక్కడ యెషయా భక్తుడు తెలియచేసినటువంటి రీతిగా ఏమంటాడనంటే, మేము ఉపవాసం ఉండగా నీవు ఎందుకు చూడవు అని అంటే ఏ రీతిగా ఉపవాసం ఉన్నాం? మనం బైబిల్లో చూసినప్పుడు అనేక మంది ఉపవాసంతో ప్రార్థన చేశారు. వారు ప్రార్థించిన ప్రతిసారి కూడా ప్రతిఫలం పొందుకున్నటువంటి రీతిని చూస్తాం. మనం ఇక్కడ చూసినటువంటి సమయంలో ఇశ్రాయేలీలు బబులోను చెరలో ఉన్నటువంటి సమయంలో వారు చెరలోనికి వెళ్ళిపోయిన తర్వాత నెబుకద్నెజరు యెరూషలేము మీద దాడి చేసి దాని నగరను, దేవాలయాన్ని, అక్కడ ఉన్నతమైనటువంటి గృహాల్ని, పేదవారి కుటుంబాలన్నింటినీ కూడా అగ్నికి ఆహుతి చేశారు. సమస్తము కూడా అగ్ని చేత కాల్చబడింది అనేటువంటి సమాచారం ఎవరు విన్నారు అని అంటే నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచన భాగాన్ని మనం చూసినట్లయితే, నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని, ఎట్లనగా, ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని అమ్మా కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నీ చెవి యొగ్గి నీ నేత్రములను తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసుడైన ఇశ్రాయేలు పక్షంగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. ఇక్కడ ఎవరి ప్రార్థన ఆలకించాలి అని ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు అని అంటే, నీ ఆజ్ఞలను అనుసరించి. ఎందరైతే నీ ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నారో, ఎందరైతే నీ వాక్యమును గైకొని దాని ప్రకారము జీవిస్తూ ఉన్నారో వారు ఉపవాసముండి ప్రార్థిస్తూ ఉండగా. ఆలోచించండి, ఇక్కడ ఎప్పుడైతే యెరూషలేము నగరము అగ్ని చేత కాల్చబడింది అనేటువంటి మాట విన్నాడు, యెరూషలేము దేవాలయ గుమ్మములు అగ్ని చేత కాల్చబడ్డాయి అనేటువంటి మాట వినినప్పుడు, యెరూషలేములో ఉన్నటువంటి ప్రతి వారి ఇండ్లన్నింటినీ కూడా నెబుకద్నెజరు అగ్ని చేత కాల్చివేశారు అనేటువంటి మాటలు వినినప్పుడు ఏం చేశాడటండి? కూర్చుండి ఏడ్చి. ఒక దినం రెండు దినాలు కాదండి, కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తున్నా. ఇక్కడ విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. ఒకటి ఏమన్నాడు? ఏడ్చాడు, దుఃఖించాడు, ఉపవాసం ఉన్నాడు. ఈ ఉపవాసం ఉన్న తదుపరి ఏం చేస్తున్నాడు అంటే, ఎప్పుడైతే తన శరీరాన్ని దుఃఖముతో ఉపవాసంతో ఆ క్షీణింప చేసుకున్న తర్వాత మనస్సు నిబ్బరమై ఉన్నది. ఇంకా మనసు అటు ఇటు కూడా కదలకుండా ఆత్మలో నిబ్బరమైనటువంటి రీతిని చూసినటువంటి తరుణంలో అప్పుడు ప్రార్థించటానికి పూనుకున్నటువంటి రీతిని మనం